తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, ఈ రాష్ట్ర ప్రజలకి, నా అభిమానులకి అందరికీ తెలియజేసేది ఏంటంటే, నా కట్ట కాలేంత వరకు, నాలో ప్రాణం ఉండేంత వరకు, తెలుగు జాతి బ్రతుకున్నంత వరకు, తెలుగుదేశం పార్టీ బ్రతుకున్నంత వరకు తెలుగుదేశం పార్టీతోనే ఉంటాను. పార్టీకి ఎప్పుడు నా అవసరం ఏ రూపంలో కావాల్సి వచ్చినా కూడా నేను ఆ బాధ్యతని నా పార్టీ వైపు, మా పార్టీ వైపు, మనందరి పార్టీ వైపు తప్పకుండా నేను తీరుస్తానని మీ అందరికీ మనవి చేస్తాను. నేను గుడివాడ మీద నాకు ప్రత్యేకమైన మమకారం ఉంది. ఎందుకనంటే తాతగారు పుట్టిన ఊరు అది, మా అందరి ఊరు నిమ్మకూరు. రీఆర్గనైజింగ్ జరిగే ముందు గుడివాడలో ఉండేది. సో గుడివాడ అంటే ఓ ప్రత్యేకమైన దాన్ని ఏమంటారు, ఓ ప్రేమ. సో ఆ రోజు దాన్ని బట్టి గుడివాడ అనే టికెట్ మీద నేను గుడివాడ మీద ప్రేమనే చూపించానే తప్ప కేవలం నాని మీద ప్రేమ ఉందనుకోవడం అది తప్పు. డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీకి సన్నిహితుడు కాకపోతే నాకు సన్నిహితులు ఎలా అవుతారండి? Thank you.